జనగలంకి స్వాగతం రాష్ట్రం కోసం ఆహార నిషాలు కష్టపడుతూ రాత్రనక పగలనక దేశ విదేశాలకి కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ గా తయారు చేయాలని కంకణం కట్టుకొని మరి పని చేస్తున్నటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేసుకుంటున్నాను అటువంటిది ఆ రోజు ఎన్నికల ముందు మన హామీ ఇచ్చాడు మత్స్యకారులకి హామీ ఇచ్చాడు మీరు ఏదైతే మత్స్యకారులు ఉన్నారో పది ఉన్నటువంటి మత్స్య వేట నిషేధ భృతి ఏదైతే ఉందో అది ఇరవై వేలు చేస్తామని చెప్పి మాట మీద నిలబడి లక్ష ముప్పై వేల మందికి ఇరవై వేలు చొప్పున ఈ రోజు రెండు వందల ఎనభై కోట్ల వరకు రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి అనేది కూడా తెలియజేస్తున్నాను మత్స్యకారులు గత ప్రభుత్వంలో ఏ రకంగా అన్యాయం చెందారు అనేది ఒక్క ఉదాహరణ మనం తీసుకొని అంటే తడ నుంచి ఇచ్చాపురం వరకు మనకు ఉన్నటువంటి తీర ప్రాంత జిల్లాల్లో ఒక్క అసెంబ్లీ సీటు కూడా విడిచిపెట్టకుండా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారనంటే మత్స్యకారులు చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ మీద అలాగే నరేంద్ర మోదీ గారి మీద ఎంత అభిమానంతో ఉన్నారో ఈ రోజు మనందరికీ కూడా తెలుస్తుంది ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఈ రోజు వేట నిషేధ బృతి పెంచారు అలాగే జియో టూ వన్ సెవెన్ ఏదైతే మత్స్యకారుల దగ్గర ఉన్నటువంటి చెరువులు లాక్కోవాలని గత ప్రభుత్వం ఒక పన్నాగం చేసిందో దాన్ని కూడా తిప్పికొడుతూ ఆ జీవను కూడా రద్దు చేసి తిరిగి మత్స్యకారులకి వాళ్ళ హక్కులు ఇచ్చే ప్రయత్నం మన కూటమి ప్రభుత్వంలో చేసిందని తెలియజేస్తున్నాను ఇలాగే భవిష్యత్తులో కూడా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందరి ప్రధాన మంత్రి గారితో సహా సహకారం తీసుకొని మన జిల్లాలో ముఖ్యంగా ఉన్నటువంటి మత్స్యకారుల తాలూకా భవిష్యత్తుని ఇంకా సుందరంగా తయారు చేయడానికి మా వంతుగా కృషి చేస్తామని బుడగట్ల పాలెం ద్వారా మత్స్యకారులందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము ఈ రోజు మత్స్యకారుల గురించి మాట్లాడాలంటే ముందుగా మన జిల్లాలో గుర్తొచ్చే నాయకుడు స్వర్గీయ కింజరాపు ఎర్రనాయుడు గారు అని తెలియజేస్తున్నాను అక్కడ ఇచ్చాపురం నుంచి ఇక్కడ ఎచ్చర్ల వరకు ఎవరికి ఎప్పుడు ఏ ఆపద ఉన్నా ఏ సమస్య ఉన్నా ఏ బాధ ఉన్నా సరే వాళ్ళ భుజాల మీద చేసి నేనున్నాను సోదరా అని ధైర్యం చెప్పినటువంటి నాయకుడు కింజరాపు ఎర్ర నాయుడు గారు ఆయన వారసులుగా ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి మా మీద కూడా అదే ప్రేమ అభిమానం చూపిస్తున్నారు ఎలా అంటే ఈ రోజు చిన్న వయసులో అతి చిన్న వయసులో కేంద్ర మంత్రిగా అవకాశం వచ్చిందనంటే అది ప్రజలు మీరు చూపిస్తున్నటువంటి ఆశీర్వాదం అలాగే దేవుడిలాగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల ఈ రోజు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా నుంచి ఒక కేబినెట్ మినిస్టర్ గా ఈ రోజు కేంద్రంలో నాకు కూర్చోబెట్టారు మత్స్యకారు మినిస్టర్ మన శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చారు అలాగే పరిశ్రమలు తీసుకొని వచ్చే ఎంఎస్ఎంఈ మినిస్టర్ మనకి గా పెట్టారు మంచి ప్రజాప్రతినిధులు ఎన్నుకునే అవకాశం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మన కూడా అవకాశం ఇచ్చారు మా వంతుగా కష్టపడతాం ఎందుకనంటే విని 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 కూడా చెవులు ఈ రోజు నొప్పెడుతున్నాయి శ్రీకాకుళం జిల్లా అని అంటే వెనకబడిందని మార్చాలి తల మారాలి శ్రీకాకుళం సెట్ అవ్వాలంటే మన మైండ్ సెట్ మార్చాలన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను సముద్రం ఎంత సంపద గంగమ్మ తల్లి తెలిసి ఎవ్వరికి కూడా మోసం చెయ్యదు గంగమ్మ తల్లికి పెట్టడమే తెలుసు తప్ప ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడం చెడగొట్టడం మోసం చేయడం తెలియదు అటువంటి సంపద మన గంగమ్మ తల్లి మన సముద్రం మన చుట్టూ ఉంది చిన్న చిన్న దీవులు ఉన్నాయి ప్రపంచంలో నాలుగు అడుగులు ఉన్నటువంటి దీవులు ఉన్నాయి సముద్రాన్ని చూసి అవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యాయి మనం ఎందుకు డెవలప్ కాకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం గుజరాత్ వెళ్లి పని చేస్తున్నాం చెన్నై వెళ్లి పని చేస్తున్నాం వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నాం కానీ ఇక్కడే మనం పోర్టులు ఏర్పాటు చేసుకోవాలి హార్బర్లు ఏర్పాటు చేసుకోవాలి జట్టిలు ఏర్పాటు చేసుకోవాలి పర్యాటక రంగం తీసుకొని రావాలి పరిశ్రమలు తీసుకొని రావాలి ఇంకా అవసరమైతే ఏ కార్యక్రమాలైనా మనకిక్కడికి రావాలి తప్ప మనం గడప దాటి వేరే పరిస్థితికి రాకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాను మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు చెప్పారు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంటే ఎన్నాళ్ళకి కూడా ఒక్క పోర్టు మనం కట్టుకోలేకపోయాం కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మూలపేటలో అద్భుతమైనటువంటి పోర్టు ఒకటి పూర్తి చేయబోతున్నాం పోర్టే కాదు ఎయిర్పోర్ట్ కూడా మన శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేయాలని ఆయన ఒక ఆలోచనతో మాకు దిశ దిశ నిర్దేశం చేశారు భవిష్యత్తులో జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం మిగిలినటువంటిది ఇక్కడ హార్బర్ గాని అలాగే మనకి కలింగపట్నం పెద్దగనగళ్ళపేట మన బారువ మన మంచినీళ్ళ పేట భావనపాడు అక్కడ కూడా హార్బర్లు జట్టిలు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని కార్యక్రమాలు చేస్తున్నాం అలాగే మీకు తీర ప్రాంతం నుంచి కోస్టల్ కారిడార్ ఒక హైవే పెట్టి మత్స్యకారులకి వాళ్ళు పెట్టుకునే చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఊతం ఇవ్వాలని చెప్పి ఒక ప్రత్యేక బీచ్ కారిడార్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి భవిష్యత్తులో చేయబోతున్నారు అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకే చేయడం కాదు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తీర ప్రాంతం ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం చూడడానికి టూరిజం ను కూడా డెవలప్ చేయడానికి ఇక్కడ హోటల్స్ పెట్టడం సర్వీస్ ఇండస్ట్రీ పెట్టడం అది కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు ఆయన చేస్తారు నిధులు ఇస్తారు కార్యక్రమాలు చేస్తారు అవి ముందుకు నడిపించమని మా అందరికీ కూడా చెప్తారు కానీ అవి సక్సెస్ఫుల్ గా విజయవంతం కావాలనంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మీరందరూ కూడా సహకరిస్తేనే తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మనం చేయలేం అందుకనే మళ్ళీ మళ్ళీ మీ ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను గతం గత ఇన్ని అవకాశాలు ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా ఏం తక్కువ మన జిల్లాకి తీర ప్రాంతం ఉంది గిరిజన కొండల ప్రాంతం ఉంది గనులు ఉన్నాయి అలాగే బ్రహ్మాండమైనటువంటి నదులు ఉన్నాయి అన్నిటికంటే లాయల్ గా కష్టపడినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నారని అంటే అది మన శ్రీకాకుళం జిల్లాలోనే ఉన్నారు ఇన్ని వనరులు మనం పెట్టుకొని ఇంకెవరో దగ్గరికి వెళ్లి పని కోసం చేయి చాపడం అనేది న్యాయంగా ఉందా అని మీకే నేను అడుగుతున్నాను అన్యాయం అనిపిస్తే మీరు కూడా ప్రపంచం మొత్తం తిరిగి ఉన్నారు ఎక్కడికొక్కడికో వెళ్లి పని చేస్తూ ఉన్నారు గుజరాత్ లో ఉన్న పోర్టల్ దగ్గర పనిచేశారు మంచి మంచి అవకాశాలు అక్కడ చూశారు ఆ అవకాశాలు ఇక్కడ ఎందుకు పెట్టకూడదు మీరెందుకు పెట్టకూడదు మీకు కావలసినటువంటి ఆర్థిక సాయం ఒక లోన్ రూపంలోనైనా ల్యాండ్ రూపంలోనైనా అవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం తరఫున మేము సిద్ధంగా ఉన్నాం మీరు మంచి ఆలోచనలతో ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లా రూపురేఖలు మార్చడానికి మీరందరూ కూడా ముందుకు రండని మరొకసారి మీ అందరికి కూడా పిలుపునిస్తున్నాను శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలు వెళ్లడం కాదు పని వెతుక్కొని వలసలు వచ్చే జిల్లాగా ఎక్కడికి తయారు చేయడానికి అందరం కూడా కంకణ బద్దులై కృషి చేద్దాం ఈ రోజు ఒక మంచి అవకాశం కేంద్ర మంత్రిగా నాకుంది ప్రధాన మంత్రి గారి ఆశీర్వాదం ఉంది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆశీర్వాదం ఉంది మనం చేయాల్సింది ఆలోచించాలి మంచి ఆలోచనలు వాళ్ళు ముందుకు పెడితే సాకారం మనకు వస్తుంది మనం జిల్లాలో మంచి మంచి కార్యక్రమాలు చేయొచ్చు పాజిటివ్ గా ఆలోచించమని ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మత్స్యకారులు మత్స్యకారులు గురించి ఒక చరిత్ర చెప్పాలనంటే మత్స్యకారులకి తెలుగుదేశం పార్టీ ఆ రోజు మత్స్యకార గ్రామాల్లో వెలుగులు చూడాలనంటే లైట్ హౌస్ తప్ప ఎక్కడ కూడా ఒక బుడ్డి ఉండేది కాదు లైట్ ఉండేది కాదు అటువంటిది మత్స్యకార గ్రామాల్లో ఇంటింటిలో కూడా వెలుగులు నింపినటువంటిది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దానికి కూడా చరిత్ర తీస్తే మొట్టమొదట పునాది వేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా తెలియజేస్తున్నాను ఇసక దెబ్బలుగా ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో వెలుగులు తీసుకొని వచ్చారు అంచెలంచెలుగా మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలతో ఆ వెలుగులు ఇంటి నుంచి మీ గుండెల వరకు కూడా తీసుకొని వచ్చాం గతంలో ఆ వెలుగులన్నీ కూడా ఆపే ప్రయత్నం చేశారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారులందరినీ కూడా మళ్ళీ జీవం పోయాలి మత్స్యకార గ్రామాలు మళ్ళీ వెలుగులోకి తీసుకొని రావాలని ఈరోజు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తున్నారు ఆయనకి భగవంతుడు మరి పది కాలాల పాటు కూడా అటువంటి ఆయుర ఆరోగ్యాలతో మన అందరికీ కూడా మంచి సంకల్పంతో ముందుకు నడిపించేటటువంటి శక్తిని ఆయనకి ఇవ్వాలని ఆయన ఆలోచన ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ఫుల్ గా కావాలని ఆ భగవంతుడికి గంగమ్మ తల్లికి కోరుకుంటూ బుడగట్ల పాలెం ప్రజలు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమం మత్స్యకారు గ్రామాలనంటే వెయ్యి గ్రామాలు ఉన్నాయి ఇచ్చాపురం నుంచి చూసుకుంటే ఈ ప్రోగ్రామ్ ఎక్కడైనా పెట్టొచ్చు కానీ ఆయన గుండెల్లో ఒకే ఒక పేరు వచ్చింది బుడగట్ల పాలెంలోనే పెడదాం బుడగట్ల పాలెంకి వెళ్ళి అక్కడ నుంచే మత్స్యకారులందరికీ కూడా డబ్బులు పంచుదామని ఈ ప్రాంతాన్ని మన దగ్గరికి రావడం మన అదృష్టం అన్నది మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రేమ అభిమానం ఎల్లప్పుడూ కూడా మీరు కొనసాగించాలి మీరు మంచి ఆలోచనలతో ముందుకు నడవాలని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జన్మభూమి